అధ్యక్ష, నాకు జబ్బులు వస్తే నేనే కదా పోయేది, ఆవిడకి ఏంటంటే నష్టం? నువ్వు పోతే నువ్వే మట్టగడసా. నా కొడుకు మనవరాళ్ళు నీకేం అన్యాయం చేశారు? వాళ్ళ నేనేం చేశాను అధ్యక్ష? ఈ గురక రాత్రి గురక పెడుతుంది అధ్యక్ష. ఏమా గురక పెడుతున్నావా? గురకకి నా లిప్స్టిక్ కి సంబంధం ఏంటి అధ్యక్ష? అధ్యక్ష, లిప్స్టిక్ రాసుకునే వాళ్ళకి గురక సమస్య వస్తుందట. మా ఆవిడ అందుకనేమో రాత్రులు గురక పెడుతుంది. అధ్యక్ష, మేమంటే లిప్స్టిక్ రాసుకుంటున్నాం కాబట్టి గురక వస్తుంది అంటున్నారు, మరి మగాళ్ళకి ఎందుకు వస్తుందంట? ఏ వాళ్ళు ఎవరు లిప్స్టిక్ రాసుకుంటున్నారా? అది కూడా కరెక్టే కదమ్మా. అధ్యక్ష, మీ మగాళ్ళు లిప్స్టిక్ పెట్టుకునే అవసరంలే, మాకు ఒక లిప్ కిస్ ఇస్తే చాలు. అంటే లిప్స్టిక్ పెదాలకు ముద్దు పెడితే అది మగాడ మూతికి అంటుకుంటుంది అనమాట. ఇది అంటు వ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి. ఇది చాలా డేంజర్ సుమి. దీనికి ఏమంటావమ్మా? అధ్యక్ష అంటే అది అది అధ్యక్ష, ఇది లిప్స్టిక్ రాసుకోవడమే కాకుండా మా మనవరాళ్ళకి కూడా అలవాటు చేస్తుంది. వాళ్ళకి ఏమైనా అయితేనో పిల్లలకి లిప్స్టిక్ రాసి స్కూల్కి పంపించడం అవసరమా అధ్యక్ష? అక్కడ స్కూల్ పిల్లల్ని చెడగొట్టడం కాకపోతే నేను లిప్స్టిక్ రాసుకుంటే ఊరు జనానికి వచ్చే నష్టం ఏంటో. పిల్లి ముక్కు మూసుకొని పిత్తితే వాసన ఎవరికి రాదందంట. అలా ఉంది నీ లిప్స్టిక్ వాడకం. నువ్వు లిప్స్టిక్ వాడుతూ నీ హెల్త్ పాడు చేసుకోవడమే కాకుండా తొక్కలో సొసైటీ హెల్త్ కూడా పాడు చేస్తున్నావు. సిగ్గులేదు అధ్యక్ష. అధ్యక్ష అంటే లిప్స్టిక్ వాడడానికి పర్మిషన్ ఇచ్చేస్తాను అనుకుంటున్నావా? అధ్యక్ష, ఇది కడుపులో ఉన్నప్పుడు పేడ ముద్దలా పెట్టుకునేది లిప్స్టిక్ అంటే రీల్స్ కోసం అధ్యక్ష. వెదవ రీల్స్ కోసం కడుపులో నా మనమని లేపేయడానికి స్కెచ్ చేస్తున్నా అధ్యక్ష. ఇలా అయితే నా వంశం ఏమైపోవాలి? నువ్వు ఉండమమ్మా, మాట్లాడితే manavudu వంశం నువ్వు సాగు దొబ్బుతూ ఉంటావు. అధ్యక్ష, లిప్స్టిక్ అంటే నా బలహీనత, అది లేకుండా నేను ఉండలేను. వాడొద్దంటే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయే టైం వెళ్ళిపోతే నా కొడుకు రెండు రూపాయలు చేసుకుంటాను. ఈసారి లిప్స్ లేనిదని తెచ్చుకుంటానులే, ఇంకెక్కడ పెట్టుకుంటుంది లిప్టిక్? అయితే ఇరవై లక్షల భరణం ఇవ్వాల్సి వస్తుంది, చూసుకో మరి. ఇరవై లక్షల ఆభరణం ఎక్కడ పెట్టారే మీ అదలో? పెట్టినప్పుడు దాని రేటు లక్ష, ఇప్పుడు మూడు లక్షలు బ్యాంకులో ఉంది. అది కూడా ఇది పెంచాలి. అయ్యో, అది ఆభరణం కాదమ్మా, భరణం. అలిమోని కమిడియన్ అలీనా, ఆయన ఎందుకు ఇస్తాడు మనీ? అలీమోని అంటే కమిడియన్ అలీ మనీ ఇవ్వడం కాదమ్మా, నష్టపరిహారం. మీ కొడుకు రెండో పెళ్లి చేస్తానన్నందుకు మీ కోడలికి మీరు ఇవ్వాల్సిన నష్టపరిహారం. దీని లిప్టిక్ వల్ల నా కొడుక్కి నా మనవరాళ్ళకి నష్టం వచ్చింది. ఆ లెక్కని చూస్తే ఇదే నష్టపరిహారం ఇవ్వాలి మాకు. నేను ఎందుకు ఇస్తాను? మీరే ఇవ్వాలి. నేను ఎందుకు ఇస్తానే? మీరే ఇవ్వాలి. ఆగండి అమ్మా, ఆగండి. మీ లిప్స్టిక్ గొడవకి నా దగ్గర మంచి పరిష్కారం ఉంది, ఇస్తాను, ఓకేనా? ఏంటి అధ్యక్ష? ఏంటి అధ్యక్ష? ముందు వినా వినా వినాలే. ఇగో మీ అత్తగారి కోడల పిల్ల, ఈ రోజు నుంచి నువ్వు రసాయనాలతో చేసిన లిప్స్టిక్ వాడడానికి వీలు లేదు. హెర్బల్ లిప్స్టిక్లు ఉంటాయి, అవి వాడు. లేదనుకో బీట్రూట్ పౌడర్తోనో లేదంటే కోకో బటర్తో చేసిన లిప్స్టిక్లు ఉంటాయి, అవి వాడు. సరే అధ్యక్ష. లిప్స్టిక్ రాసుకునే ముందు ఎదవ పెదాలకే వ్యాజలైనో లేదా లిప్ బామో అంటించుకో. రోజు ఓ పూలమని లిప్స్టిక్ రాసాక వారానికి మూడు సార్లు మించి వాడకు. ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు, తినే ముందు లిప్స్టిక్ రాసుకోకు. ఒకవేళ రాసుకున్నామంటే కడిగేసాయి, ఎదవ మూతిని కడిగేసి పడుకో. ఎదవ మూతిని కడిగేసి అప్పుడు తిను. అదే ఎదవ పెదాను. Thanks అధ్యక్ష, మీరు భలే అర్థం చేసుకున్నారు. Thank you.